ఏదైతే నిన్న జడాశ్రావణ్ సాక్షిలో ఒక లైవ్ ఫోన్ కాల్ చేశాడు. ఏం ఫోన్ కాల్ చేశాడు? ఎవరైతే ఆ తునిలో నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడి యొక్క కుటుంబానికి ఫోన్ చేసి అతని కొడుకుతో మాట్లాడాడు. మాట్లాడే ముందు ఏం చెప్పాడు? అసలు అక్కడ అత్యాచారం జరిగిందో లేదో పోలీసులు అది నిర్ధారణ చేసేయాల్సింది, కోర్టు నిర్ధారణ చేయాలి. కానీ ఈలోపే అతని మీద పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. రాష్ట్రంలో దాదాపుగా ఫోక్సో చట్టం కింద చాలా కేసులు నమోదయ్యాయి. ఆ కేసుల్లో పోల్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ నిందితులతో పోల్చుకుంటే మరి వాళ్ళందరికీ ఇదే పరమైనటువంటి శిక్షను విధించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా అంటే ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటిదాకా వైసీపీ వాళ్ళంతా కూడా ఏదైతే ఈ యొక్క బాలిక మీద సంఘటన జరిగిందో ఆ నిందితుడికి తెలుగుదేశం పార్టీ ఫోటో వేసి, తెలుగుదేశం పార్టీ జెండా వేసి, చంద్రబాబు నాయుడు గారి ఫోటో చేత్తో పట్టుకుని చూపించి రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొట్టేశారు. ఒక్క రోజులోనే మొత్తం మైక్లన్నీ రెడీ చేసి పడేశాయి. మహిళల మీద అత్యాచారం చేస్తున్నటువంటి టీడీపీ కౌన్సిలర్ పబ్లిసిటీ పబ్లిసిటీ చేసి పడేశారు. ఎక్కడ పడితే అక్కడ పబ్లిసిటీ చేసేసారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏంటి మహిళల మీద, చిన్నపిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతుంటే మీరు యాక్షన్ తీసుకోరేంటి అని అప్పటికే రంగంలో దిగుతున్నారు, స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు. మీకు శ్యామల మాట్లాడినటువంటి ఒక వీడియో ఉంది, చాలా మంచి వీడియో. ఒకసారి ఒకసారి మన అంటే వీళ్ళంతా ఏ ఎండగా గొడుగు పట్టేవాళ్ళు, సరే ఒకసారి మామూలుగా మాట వరుసకి మనం చూపిద్దాం శ్యామల మాట్లాడినటువంటి వీడియో. చూస్తే కొంచెమైనా సిగ్గు వస్తుందేమో మన వీడికి, నా నాలర్జీ లేనటువంటి వాడికి. ఇదిగో అక్క మాట్లాడింది చూడండి.
నేరస్తులందరూ మంచివాళ్ళు. ఇదే మా వైసీపీ ప్రభుత్వంలో అయితే నేరస్తులందరూ జైల్లో ఉండేవారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మంచివాళ్ళు జైలుకి వెళ్తున్నారు, ఇలాంటి నేరస్తులందరూ బయట యథేచ్ఛగా తిరుగుతున్నారు. అందుకే ఈ రోజున స్వర్ణాంధ్రప్రదేశ్ కాస్త అత్యాచార ఆంధ్రప్రదేశ్ అయింది. మీరేగా చెప్తారు స్వర్ణాంధ్రప్రదేశ్ అని. ఇదేనా స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే? ఇదే మా వైసీపీ ప్రభుత్వంలో అయితే నేరస్తులందరూ
అసలు అదనమాట. అసలు ఆ ఘటన సంఘటన ఇంకా అప్పటికి దాని మీద ప్రభుత్వం, పోలీసులు ఎక్కడ కూడా ఎంటర్ అవ్వకముందే వాళ్ళకంటే ముందు వైసీపీ సోషల్ మీడియా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి ఒక యుద్ధాన్ని ప్రకటించేసింది. టీడీపీ కౌన్సిలర్, టీడీపీ కౌన్సిలర్ నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిలబడాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ వైపే నిలబడాలి. కానీ ఇక్కడ బాధిత కుటుంబాల వైపు నిలబడ్డారు. నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి, అతన్ని న్యాయస్థానం ముందు చట్ట ప్రకారం అతని మీద కేసులు నమోదు చేయండి అని ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చింది. కాబట్టే పోలీసులు వెళ్ళారు ఆయన దగ్గరికి. మన జడాశ్రావణ్ బాధితులతో లైవ్లో మాట్లాడుతూ ఆయన చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పాడు. ఎందుకంటే ఆయన గతంలో జడ్జిగా చేశారు కదా, ఆయన ఇప్పుడు ఒక వాల్యుబుల్ పాయింట్ చెప్పాడు. చూడండి ఒకసారి ఏం మాట్లాడుతున్నారు.
తుని బాలిక అత్యాచార ఘటనలో.
ఎందుకు దూకాడో తెలియదంట, దూకేశాడంట. పదిన్నరకు దూకేశాడంట. తెల్లవారు పదకొండు గంటల కంటే గజెత్తుగాళ్ళు తెచ్చారంట, ఫైర్ డిపార్ట్మెంట్ తెచ్చారంట. ఆ గజెత్తుగాళ్ళు పదకొండు గంటల కంటే చచ్చిపోయాడని నిర్ధారణ చేసుకున్న తర్వాత బాడీని తీసుకెళ్లి పంచనామా చేసి తల్లిదండ్రుల కొడుకు కూతురు మకాన్ని పడేశారంట. నిందితులు పట్టుకొని పోలీస్ స్టేషన్ కి కోర్టులకి తీసుకొని వెళ్ళి ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థలో మనం పనిచేస్తున్నాము అంటే, పోలీసు అరెస్టు చేసినటువంటి నిందితుడి ప్రాణానికే ఈ రాష్ట్రంలో విలువ లేదు అంటే, పోలీసులు అరెస్టు చేసి వాళ్ళ కస్టడీలో పెట్టుకున్నటువంటి నిందితుడి యొక్క ప్రాణం గప్చుప్ సంబార్ గుడ్డిలాగా లేచిపోయింది అంటే, ఈ ప్రభుత్వం చేసేటువంటి దమనకాండలకి ఇక సామాన్య ప్రజలకి ఎంక్వెస్ట్ చేశారు. ఇది ప్రొసీజరల్ వైలేషన్ కాదా అంటే, ఎక్కడ cause of death post mortem మీ చేతిలోనే ఉంటుంది. తలకాయలేని సిఐ రేపు పొద్దున దీని మీద ఇన్వెస్టిగేషన్ పడితే ఒక్కొక్కడి యూనిఫామ్ ఇప్పదీసి చట్టం ముందు నిలబెట్టే రోజు ఒక రోజు వస్తుంది, కంగారు ఏం లేదు.
అంటే ఇప్పుడు ఏమంటున్నాడు ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు ఏమంటున్నాడు రేప్ చేసేవాడిని చేయనివ్వు. జడా శ్రావణ్ చెప్పేది ఏంటంటే రేప్ చేసేవాడిని చేయనియండి, మీరెందుకు పనిష్ చేస్తారు? చట్టం ముందు ప్రొడ్యూస్ చేయండి, చట్టం ముందు ప్రొడ్యూస్ చేయండి, చట్టంలో ద్వారా అతను శిక్ష పడేటట్టు చేయండి అని అంటాడు. ఓకే, ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారనుకోండి, ఆ ఏం లేదు నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ అతను తీసుకొచ్చి బయటకు వచ్చేస్తాడు, బయట బయట తిరిగేస్తాడు అని చెప్తాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, పోలీసులకి అతన్ని చంపాల్సినంత అవసరము లేదు, అంత ఆవశ్యకత లేదు ఒకటి. రెండవది, ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అతని యొక్క వీడియో సోషల్ మీడియాలో ఎప్పుడైతే వైరల్ అయిందో ఆమె కుటుంబ సభ్యులు కూడా అతన్ని చేదరించుకున్నారు. నాకు తెలిసినంత వరకు నా పర్సనల్స్గా అతను దాన్ని చాలా అవమానంగా భావించాడు. సో చాలా అవమానంగా భావించాడు. ఎందుకు అవమానంగా భావించాడంటే కొడుకు చీకొట్టాడు, ఇంట్లో భార్య, మరి భార్య ఉందో లేదో తెలియదు, పిల్లలు మనవరాళ్ళు అందరూ చీకొట్టారు, ఊళ్ళో చీకొట్టారు. ఆల్రెడీ అతని మీద దేహశుద్ధి చేస్తున్న ఒక వీడియోను ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంత చేసి అంటే ఆయన చాలా చరమాంక దశలో ఉండి ఈ అన్ని అవమానాన్ని ఫేస్ చేయడం అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే దాన్ని ఒక ఏదో ఆయన ఐదు నిమిషాల క్షణిక ఆవేశం కోసం తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. చాలామంది తప్పులు చేస్తూ బయట యథేచ్ఛంగా తిరుగుతున్నాడు, పక్కన పెట్టేసేయండి. కానీ శిక్షలు కొంతమందికే పడతాయి. ఈయన అడిగాడు, మరి మిగతా వాళ్ళందరూ ఫోక్సో చట్టాల కింద అరెస్ట్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి. ఎటువంటి కోణంలో చూడాలి అని అంటే అసలు నాకు తెలిసినంత వరకు దీంట్లో పాలిటిక్స్ అనేది ఎంట్రీ అవ్వకూడదు, నేను చెప్తున్న మాట. ఎందుకంటే మేము కూడా చెప్తాం నీతులు, చట్ట ప్రకారం పోవాలి, పోలీస్ స్టేషన్కి పోవాలి, పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయాలి, తర్వాత బాలిక మీద అత్యాచారం జరిగిందా లేదా ఆ రిపోర్ట్ కావాలి, ఆ రిపోర్ట్ తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసి సంబంధిత బాధితుల్ని కఠినంగా శిక్షించాలి. ఇది చట్ట పరిధిలో ఉన్నటువంటి ఆలోచన.
కానీ ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లిదండ్రులుగా ఉన్న మరి ఆ పాప తల్లిదండ్రులు ఒకవేళ బయటికి ఎక్స్పోజ్ అవ్వకూడదు అనుకున్నారో లేకపోతే ఆ పాపకు తల్లిదండ్రులు ఉన్నారో తెలియదు, కానీ అసలు అటువంటి పరిస్థితుల్లో మాలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి వాడిని నరికేస్తాం. అది జరిగే విషయమే, అది చాలా దారుణమైనటువంటి విషయం. అసలు ఒకటి ఇటువైపు సైడ్ నుంచి అండ్ రెండో సైడ్ అతని వైపు నుంచి చూస్తుంది. అతను ఏదో క్షణిక ఆవేశంలో జరిగింది, జరిగిన తర్వాత అది వీడియో మొత్తం వైరల్ అయిపోయింది. తన కుటుంబం నుంచి తనకు అసహ్యం వచ్చింది. రేపట్లో నన్ను అతను ఆల్రెడీ చెప్పాడు, నేను ఆల్రెడీ ఒక కౌన్సిలర్ని పార్టీకి అది ఇది అని చెప్పాడు. సో అతను రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడతాడు, ఎక్కడా కూడా రాజకీయాల్లో కూడా చెల్లలేడు, పాలిటిక్స్లో కూడా పరువు పోగొట్టుకుంటాడు. కాబట్టి ఇటువంటి సంఘటనలో ఇటు ఇటువైపు చూసినా కూడా అన్ని రకాలుగా ఆ వీడియో వైరల్ అవటం అనేది తన తన వ్యక్తిగత భంగం వాటిల్లింది. ఇక తను బతికినా సచ్చిన బావుతో సమానం. అటు పొలిటికల్గా లేదు, ఇంకో రకంగా లేదు, అసలు ఇంట్లో కుటుంబ సభ్యుల పరిస్థితిగా లేదు, ఏ పరంగా లేదు. ఈ న్యాయస్థానాలు, కోర్టులు, పోలీసులు. కాబట్టి ఇవన్నీ మనం ఇది ఇది ఒక ఒక మనిషి బతికున్నంత వరకు నిరంతరం నరకం చూపించే విధానం. దానికంటే ఉత్తమమైన విషయం, ఎస్ నేను తప్పు చేశాను, నాకు నేనే పనిష్మెంట్ చేసుకోవాలని ఆయన చేసుకున్నాను. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ ప్లేస్లో మనం లేము కాబట్టి చక్కగా కూర్చొని మీడియా ముందు కూర్చొని చట్టాల గురించి మాట్లాడతాం, చట్టాల గురించి మాట్లాడతాం, చట్ట ప్రకారం పోవాలని చెప్తాం. అదే బాధిత ప్లేసుల్లో మనోళ్ళు కూర్చుంటే వేసేయండి, నరికేయండి, కుమ్మేయండి అని అంటారు. ఇదే కానీ ఈ ఈ వ్యక్తిని కానీ అరెస్ట్ చేయకుండా ఉంటే ఈ పార్టీకి మొత్తం వైసీపీ వాళ్ళంతా వచ్చేసి చంద్రబాబు నాయుడు రేపిస్ట్, చంద్రబాబు నాయుడు, pawankalyan ఎక్కడున్నావు, అమ్మాయిలకి ఏదైనా జరిగితే ఐదు నిమిషాల్లో వచ్చి వాళ్తానన్నావు కదా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే ఆ ఏముంది, అరెస్ట్ చేశాడు, లోపల పెట్టారు, ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఆ ముసలోడు బయటకు వస్తాడు, ఇది కూడా మాట్లాడతారు. అంటే అసలు ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరిగిద్ది అనేటువంటి క్లారిటీ కాదు ఇక్కడ. ప్రభుత్వాన్ని ఎక్కడ దోషిగా నిలబెట్టాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా ఇక్కడ బూచుగా నిలబెట్టాలి. వీడు డైరెక్ట్గా ఆయన కొడుకుతో ఫోన్లో మాట్లాడాడు. ఆయన కొడుకు కూడా చెప్పాడు, మేము అసలు ఈ విషయం తర్వాత మేము చాలా కుంగిపోయాము, అసలు అందుకని పోలీసులు మాకు ఫోన్ చేసిన ఆయనకి మాకు సంబంధం లేదండి, మీరు ఏం కావాలంటే అది చేసుకోండి అని చెప్పాను అన్నారు. మరి ఇప్పుడు ఎందుకనంటే వైసీపీ స్క్రిప్టులో వైసీపీ స్క్రిప్టులో ముందుకు నడిపించాలని చెప్పి చూస్తున్నారు. సిగ్గుందిరా, ఒక చిన్న పిల్ల మీద అత్యాచారం జరిగిందంటే జరిగిందా లేదా కోర్టు నిర్ధారణ చేయాలని చెప్పేసి అడుగుతున్నా. మరి అది జరిగిందా లేదా నిర్ధారణ చేయకుండా మీ వైసీపీ సోషల్ మీడియా మొత్తం పేజీలు ఎలా తిప్పింది, ఎందుకు తిప్పింది? ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని బూచుగా పెట్టాలి, అందుకని తిప్పారు. అంటే ప్రజల ప్రయోజనాల కంటే మీరు మళ్ళీ అధికారంలోకి రావటం మీ ప్రయోజనాలు ముఖ్యం.